యెహోషువ మొదటి అధ్యాయము. దేవుడు నిన్ను వర్ధిల్ల చేయాలంటే, నీ కొమ్ము ఎత్తాలంటే, నీకు సౌఖ్యము క్షేమం ఇవ్వాలంటే నువ్వు ఎలా ఉండాలి, నువ్వేం చేయాలి అనేది ఈరోజు దేవుడు చెప్పబోతున్నాడు. హల్లెలూయా. ఐదో వచనం చదువుకుందాం. నేను మోషేకు తోడై ఉన్నట్టు నీకు కూడా తోడై ఉంటా. హల్లెలూయా. నువ్వు ఎటు వెళ్తే అటు నేను వస్తా, నీకు అన్ని దారులు సరళం చేస్తా, నీకు ఇచ్చిన మాట నేను నెరవేరుస్తా, నీ పితరులకు ఇచ్చిన మాట నేను నెరవేరుస్తా. అయితే నీవు నిబ్బరము కలిగి, మొదటిగా ఏంటంట, నిబ్బరంగా ఉండాలి.
నిబ్బరము కలిగి
రెండవదిగా జాగ్రత్త పడాలి.
జాగ్రత్త పడి బహు బహుధైర్యముగా నుండి
మూడవదిగా ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. ఆ తర్వాత నా సేవకుడైన మోషే మోషే నీకు ఆజ్ఞాపించిన
నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రమంతటి చొప్పున చేయవలెను.
ఆ
నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తొలగకూడదు.
చదువు ఆ
ఈ
ధర్మశాస్త్రంలో దేవుడు ఏం చెప్పాడో దాని విషయంలో నువ్వు కుడికి కానీ ఎడమ కానీ తొలగకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు నా వైపు చూడండి, దేవుడు ఎవరిని దీవిస్తాడంటే, దేవుడు ఎవరిని వర్ధిల్లు చేస్తాడంటే ఆయన మాట వినేవాళ్ళని. గట్టిగా చెప్పకూడదా? ఎవరైతే దేవుడు మాట వింటారో వాళ్ళనే దీవించేది, వాళ్ళనే తలెత్తేది. నీ ఇష్టానుసారం నువ్వు ప్రవర్తిస్తే, దేవుడి మాట వినకుండా నీ ఇష్టానుసారం నువ్వు ప్రవర్తిస్తే నిన్ను దేవుడు దీవించడానికి ముందుకు రాడు. నీ మీద ప్రేమ కలిగిన వాడే, నీకోసం ప్రాణం పెట్టాడు. కానీ నువ్వు దేవుడు చెప్పినట్టు చేయకుండా ఆయన ధర్మశాస్త్రంలో ఏది బోధించాడో దానికి కుడికి ఎడమ తలవకుండా కరెక్ట్గా ఉంటేనే దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. ఇది చాలామందికి అర్థం కాదు. దేవుడు నమ్ముకున్నాము, బాప్తీసం తీసుకున్నాము, బల్లలో చేతులు కలుపుతున్నాము, తెల్ల బట్టలు వేసుకున్నాము, ఇంక చాలు అయిపోయింది అనుకుంటారు. లేదు, నీ అనుదిన జీవితంలో, నీ సంసార జీవితంలో, నీ జాబ్లో, నీ కొలీగ్స్ మధ్య, నీ బంధువుల మధ్య, నీ యొక్క సమాజంలో నువ్వు ధర్మశాస్త్రం, దేవుడి యొక్క ధర్మశాస్త్రంలో ఏది బోధించాడో, దీనికి దీని ఈ ఈ ఏది బోధించాడో దాని విషయంలో నువ్వు కుడికి ఎడమకి తొలగకూడదు, కరెక్ట్గా ఉండాలి. దేవుడు మాటను వినాలి. ఎప్పుడైతే దేవుడు మాటను వినటం ప్రారంభిస్తావో, ధర్మశాస్త్రం వినటం, ఆ ధర్మశాస్త్రం ప్రకారం నువ్వు జీవించటానికి నువ్వు కరెక్ట్గా సిద్ధపడతావో, అప్పుడు దేవుడు నీ వాకిటి దగ్గరికి దీవెనలు తీసుకొని వస్తా ఉంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క మాట విన్న వాళ్ళనే దేవుడు దీవిస్తాడు. ఇక్కడ యెహోషువ అంటున్నాడు, యెహోషువ నీ ముందు ఏ మనుషుడు నిలబడలేడు, నువ్వు గొప్పోడు అవుతావు. మోషేకి తోడునట్టు నేను నీకు తోడుగుండి నేను దీవిస్తా. అయితే నువ్వేం చేయాలంటే, మోషేకి నేను కొన్ని చెప్పాను, ఆ మోషేకి నేను చెప్పినట్టు మోషే చేశాడు, నువ్వు కూడా ఆ మోషే చెప్పినట్టే చేయాలి. ఆ మోషే నీకు ఏది బోధించాడో దాని ప్రకారంగా నువ్వు చెయ్యాలి. ఇప్పుడు చూడండి, దేవుడు మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి, నన్ను కూడా తీసుకొచ్చి నాతో కూడా మాట్లాడతాడు. ఇక్కడ నాతోనే కాదు, మీతో కూడా మాట్లాడతాడు. ఇక్కడ మాట్లాడుతుంది నేను కాదు, దేవుడే మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. నీ జీవితంలో ఎంత కష్టపడినా వర్ధిల్లలేకపోతున్నాం. ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఉన్న ప్రతి మాట ప్రకారంగా నువ్వు ఉండట్లేదు. ఇది ఈ దేవుడు చెప్పిన ప్రతి మాట నువ్వు వింటలేదు కాబట్టి నీ జీవితంలో ఆశీర్వాదాలు దీవెనలు రాలేకపోతున్నాయి. నువ్వు కష్టపడుతున్నావు, ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు ఎట్ట కష్టపడుతున్నావు అంటే లోకంలో మనుషులు చూసి వాళ్ళను ఫాలో అవుతున్నావు. ఎట్లా చేస్తే అట్లా చేస్తే బాగుపడతామని లోకంలో మనుషులు చేసినట్టు నువ్వు చేస్తే వర్ధిల్లవు. నువ్వు వర్ధిల్లాలంటే దేవుడు కొన్ని చెప్పాడు నీకు బైబిల్లో. ఆ చెప్పిన వాటిని కుడికి ఎడమకి తొలగకుండా కరెక్ట్గా నువ్వు చేస్తేనే దేవుడు దీవిస్తాడు. ఇది అర్థం కావట్లేదు చాలామందికి. హల్లెలూయా. నీకు దేవుడు స్వస్థత ఇవ్వాలంటే నువ్వు దేవుడు చెప్పినట్టు వినాలి. దేవుడు నీ కన్నీరు తొడవాలంటే నువ్వు చెప్పినట్టు వినాలి. నీకున్న రోగం పోవాలంటే దేవుడు చెప్పినట్టు వినాలి. నీ ఫ్యామిలీలో ఏం ప్రాబ్లం ఉందా, ఆ ప్రాబ్లం సాల్వ్ కావాలంటే దేవుడు బైబిల్ ఏం చెప్పాడో అట్లా నువ్వు వినాలి. నీ జీవితంలో ఏదైనా సరే దేవుడి వద్ద నుంచి రావాలి అంటే దేవుడు చెప్పినట్టు వినాలి. హల్లెలూయా. అంతే. వినే వాళ్ళకి ఆశీర్వాదం, వినని వాళ్ళకి ఇవ్వడు దేవుడు. వినినట్టు యాక్టింగ్ చేసినా కూడా ఇవ్వడు. ఎందుకు వచ్చారు మందిరానికి మీరందరూ? ప్రార్థన చేసుకోవటానికి వచ్చారు. ప్రార్థన అంటే ఏంది? నువ్వు దేవుడితో మాట్లాడాలి. నీ ప్రార్థన దేవుడు వినాలంటే నువ్వు ముందర ఆయన మాట వినాలి. ఇంతే సింపుల్. నువ్వు ఇంటికాడ మా నీ ఇష్టానుసారంగా దేవుడు మాట వినకుండా ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించి ఇక్కడికి వచ్చి కూర్చొని నీ మాట వినమంటే ఆయన ఎందుకు వింటాడు? వినడు కదా. ఎంతమందికి అర్థమవుతుంది నా మాటలు? మనము ఈ మందిరం వదిలిపెట్టి గడప దాటి బయటికి వెళ్ళిన తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత మన ఇంట్లో కావచ్చు, మన బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర, మన కాలేజీలు, మన స్కూల్లో ప్రతి చోట దేవుడు ఏం చెప్తున్నాడు దాని ప్రకారంగా మనం వింటూ బతుకుతూ ఉంటే మన మందిరంలోకి వచ్చి కూర్చొని ఏసయ్యా నా బాధ అయ్యా నువ్వు చెప్పకముందు ఆయన చెవి చెవిగ్గి అంటాడు. హల్లెలూయా, జవాబిస్తాడు. నువ్వు ఇష్టానుసారంగా దేవుడు మాట వినకుండా బయట ప్రవృత్తి ఇక్కడికి వచ్చి కూర్చొని దేవుడా దేవుడా అంటే నీ మాట వినడు ఆయన. నువ్వు అడిగిన దానికి జవాబు ఈడు, ఎందుకంటే నువ్వు ఆయన మాట వినాలి కాబట్టి. హల్లెలూయా. ఇది భార్యాభర్తల బంధమైనా, లేదా స్నేహితుల మధ్య అయినా సరే, లేకపోతే దేవుడి మధ్యన ఒకటే.
హల్లెలూయా. యెహోషువ, నీ ముందు ఏ మనిషి నిలబడలేడు. యెహోషువ, నీ తరపు నిలబడి నేను దీవిస్తా. అయితే నువ్వేం చేయాలంటే నా సేవకుడు చెప్పిన నా మాటల ప్రకారంగా నువ్వు వినాలి, దాని ప్రకారంగా నడవాలి, కుడి ఎడమకు తొలగకూడదు, జాగ్రత్తగా దాన్ని పాటించాలి. అట్లా నువ్వు చేసుడు, నీ మాట నేను వింటా. నువ్వు ఏం ప్రార్థన చేస్తే అది వింటా. అందుకని బై బైబిల్లో మనం చూసినట్లయితే యెహోషువ ఏం ప్రార్థన చేస్తే అది విన్నాడు దేవుడు. ఒకసారి యెహోషువ యుద్ధం చేస్తున్నప్పుడు సూర్యచంద్రులు ఆగిపోమంటే ఆగిపోయి ఆపేశాడు దేవుడు. ఎందుకు యెహోషువ మాట దేవుడు విన్నాడంటే యెహోషువ జీవితంలో దేవుడు మాట శ్రద్ధగా యెహోషువ విన్నాడు. నీకు స్వస్థత కావాలా? నీకు దీవెన కావాలా? నీకు విడుదల కలగాల? ఫైనాన్స్గా సపోర్ట్ కావాలా? నీకు అన్ని దిక్కులు, నాలుగు దిక్కులు నువ్వు క్షేమంగా ఉండాలా? అయితే నువ్వేం చేయాలంటే దేవుడు చెప్పినట్టు నువ్వు వినాలి. లోకంలో మనుషులు చెప్పినట్టు వినకూడదు. లోకంలో మనుషులు చెప్పినట్టు ఫాలో కాకూడదు. నువ్వు నువ్వు ఫాలో అవ్వాల్సింది ఎవరు దేవుడిని అంటే దేవుడు మాటని. హల్లెలూయా. అందుకని నువ్వేం చేయాలంటే ఇంట్లో ఎక్కువ వాక్యం చదవాలి. చదవడం రాకపోతే వాక్యం వినాలి. ఎందుకు నీ జీవితంలో అప్పులు చెప్పు? ఎందుకు నీ జీవితంలో అశా అశాంతి? ఎందుకు నీ జీవితంలో అసమాధానం అంటే నువ్వు ఎక్కడో దేవుడి మాట వింటలా. దేవుడు ఏం చెప్పాడో అది నువ్వు వింటలేదు, అదే ప్రాబ్లం. అసలు సమస్య అంతా ఎక్కడ ఉందంటే ఇక్కడే ఉంది. అవ్వకి ఆదాము చెప్పాడు ఆ పండు తినొద్దు అని. హల్లెలూయా. ఏం చెప్పాడు? ఆ పండు తినొద్దు చెప్పాడు. చెప్పిన మాట వినలే వాళ్ళు, అంతే అంతే. ఇంకేం చేయాలి, పొరపాటు అంతే. ఇప్పుడు నీ ప్రాబ్లం కూడా అంతే, ఇంకేం లేదు. మన ప్రాబ్లం అంతే ఏంటిది? చెప్పిన మాట వినకే మనము వింటే మాత్రం అన్ని ఆశీర్వాదాలే. వినకే దరిద్రం అంతా, వినకే కష్టాలు, వినకే రోగం, వినకే కష్టం, వినకే ఈ పోరాటం అంతా మనకి. వింటే మాత్రం బాగుపడతాం. మొదటి మానవుడు ఆదం అవ్వ చెప్పిన మాట వినలా, పండు తిన్నందుకు కాదు, చెప్పిన మాట విన్నందుకు వాళ్ళు నాశనం అయిపోయారు. బైబిల్లో ఇంకో వ్యక్తి ఉంటాడు, ఆయన పేరేంటంటే సౌల్ రాజ్. తన ప్రవక్త అయిన సమూయేలు ద్వారా చెప్పిన మాట వినకుండా, అంటే దేవుడి మాట వినకుండా ఆయన ప్రవర్తించినందుకు ఆయన సింహాసనం దేవుడు తీసేసి ఇంకో వ్యక్తికి ఇచ్చేస్తాడు. దేవుడు నీ దగ్గర నిన్ను గుండు కొట్టించుకోమని చెప్పడు. వేలు నాకు లక్ష లక్షలు డబ్బులు అనడు. నాకు కోళ్ళు కావాలి, మేకలు కావాలి, నాకు దాన ధర్మాలు ఇవన్నీ అడగడు దేవుడు. ఏం అవసరం లేదు దేవుడికి, అన్నీ ఉన్నాయి. నువ్వు ఇచ్చేది దానికి నువ్వు ఇస్తేనే ఆయనకి ఆకలి తీరిద్దా? నువ్వు ఇస్తేనే ధనవంతుడు అవుతాడా? నువ్వు ఇస్తేనే ఆయనకి బాగుపడతాడా? ఆయనకి అన్నీ ఉన్నాయి, ఆయనకి నువ్వు ఇచ్చేదేం లేదు. ఆయన నీ జీవితంలో ఏదైనా చెయ్యాలి అంటే చాలామందికి ఇది అర్థం కాదు. దేవుడి దగ్గరికి వెళ్ళి ఏదైనా ఏదైనా ఇస్తే ఆశీర్వాదాలు వస్తాయి, ఏదైనా చేస్తే ఏం రాదు, వస్తుంది భ్రమ. నీకు ఆశీర్వాదాలు దీవెనలు కావాలంటే ఫస్ట్ నువ్వేం చేయాలంటే నీ జీవితంలో దేవుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం నువ్వు విను.
దేవుడు ఏం చెప్తున్నా అది విను, ఆటోమేటిక్గా నీ వాకిటి దగ్గరికి ఆశీర్వాదాలు వచ్చేస్తాయి. అంతే. మనము లేచిన కాడ నుంచి పడుకునే దాకా దేవుడి మాట వింటున్నామా లేదా అనే దాన్ని బట్టి ఆశీర్వాదాలు ఉన్నాయి. నువ్వు దేవుడి మాట వింటా ఉండు, నువ్వు దేవుడి మాట వింటా ఇంట్లో, నీ ఇంట్లో ఉండు, నీ పనిలో ఉండు, నీ కాలేజీలో ఉండు, నీ యొక్క డ్యూటీలో ఉండు, దేవుడి మాట వింటా ఆటోమేటిక్గా దేవుడు నీతో ఉంటాడు. నీకు సమాధానము, విలువ, గౌరవము, క్షేమము, సౌఖ్యము, అభివృద్ధి చేస్తాడు. నీ పక్కనే ఉండు. నువ్వు దేవుడి మాట వినకుండా నువ్వు ఇంట్లో ఉన్నావు అనుకో, నీ పక్కన దెయ్యం వచ్చి కూర్చునిద్ది. ఈ ఇల్లు, ఆ సంసారము దెయ్యాల కొంపలాగా అయిపోయింది. దెయ్యాలు వచ్చి కూర్చుంటే ఇంట్లో ఇక నువ్వు దేవుడి మాట వినకపోతే నీ పక్కన దెయ్యం వచ్చి నుంచునిద్ది. మీకు విషయం తెలుసా? ఇటు ఇటు లెఫ్ట్ సైడ్ దెయ్యం ఉండిద్ది, రైట్ సైడ్ ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. ఇప్పుడు నేను దేవుడి మాట వింటే దేవుడు నా భుజం మీద చెయ్యేస్తాడు. హల్లెలూయా. అర్థమైందా? భుజం మీద చెయ్యేసి నన్ను తీసుకెళ్ళి బాగు బాగు చేస్తాడు. నేను సాధారణ మాట వింటే వాడు నా భుజం మీద చేసి తీసుకెళ్ళి దరిద్రం శాపం పెట్టి నరకాన్ని తీసుకెళ్తాడు. ఇంతే సింపుల్. ఏ చేతబడులు ఏం చేయలేవు, ఏ తెగుళ్ళు నిన్ను చంపలేవు, ఏ మనిషి నీకు హాని చేయలేడు, చేయనీయడు కూడా దేవుడు. ఎందుకంటే నువ్వు ఆయన మాట వినేదానివి కాబట్టి, ఆయన మాట వినేవాడివి కాబట్టి, ఆయన నీకు తోడుండి తను తన దూతలతో తన సైన్యంతో నీ పక్షం నిలబడి నిన్ను ఆశీర్వదించేదాకా వదిలిపెట్టాడు. దేవుడు మాట వినేవాళ్ళంటే దేవుడికి చాలా ఇష్టం. బైబిల్ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు ఏంటంటే దావీదు. ఈ దావీదు దేవుడికి ఇష్టానుసారుడు. ఎందుకంటే దావీదు దేవుడి మాట వింటాడు, ఎదిరించాడు దేవుణ్ణి. మనుషులను చూసి, రకరకాల మనుషులు చూసి మనకు కూడా మైండ్ పాడైపోయి కొన్నిసార్లు దేవుడికి వ్యతిరేకంగా చేస్తాం, వ్యతిరేకంగా ఆలోచన చేస్తాం. వెంటనే సరి చేసుకోవాలి. ఈరోజు అయిపోయి మళ్ళీ రేపు ఇంకో రోజు వచ్చే లోపే నువ్వు దేవుడితో సమాధాన పడాలి. ప్రభా నీ మాట వింటా, నన్ను క్షమించు, పలానా టైంలో నీ మాట వినలా, పలానా చోట ఇట్లా తప్పు చేసా, ఇట్లా ఆలోచన చేసా, ఇట్లా చేసి ఇట్లా చేసి, నన్ను క్షమించు, పొరపాటే అని నువ్వు అంత సమాధాన పడి దేవుడు మాట వింటాకి ఇష్టపడితే రేపటి దినాన నీ కోసం ఆశీర్వాదాలు దీవెనలు సిద్ధపరుస్తాడు.